ఇది జూదం కాదు రారాజా, వంచన చేసి ఓడించటానికి నిటలాక్షుని జయించిన కిరీటితో యుద్ధం. ఏనుగునెక్కి పెక్కేనుంగులిరుగడరా పురవీధుల గ్రాలగలదే లదే. మణిమయంబైన భూషణ జాలముల నొప్పి యొడ్డోలగంబున నుండగలదే. కర్పూర చందన కస్తూరి కాదుల యొంపు సంపార భోగింపగలదే. అతి మనోహరలగు చతురాంగనలతోడి సంగతి వేడ్కలు సలుపగలదే. యమున నోడిపోయిన కౌరవేంద్ర వినుము నా బుద్ధి మరలి ఈ తనువు విడిచి సుగతి వడయుము తొల్లింత చూరగలదే. జూదమిచ్చట నాడంగరాదు సుమ్ము. ఆ ఆ ఆ.